Hello everyone, good afternoon. Welcome back to our Sairaghavendra collections అండి. One gram gold jewellery and fancy zone. ఇది వచ్చేసి సంగారెడ్డిలో ఉంది మా షాపు. ఓన్ కలెక్షన్స్ అండి మావి అన్నీ కూడా. ఇప్పుడు ఈరోజు మనం వెరీ రీజనబుల్ ప్రైస్లో మేకింగ్ చేయించబోయే హారాలు చూపిస్తాను. చే వెరీ రీజనబుల్ ప్రైస్లో మేకింగ్ కూడా చేయించాము. మ్మ్, కొత్తగా చూసేవాళ్ళు please please subscribe and support my business అండి. మ్మ్, ఎందుకంటే బయట డూప్లికేట్ కూడా డబల్ రేట్లో సేల్ చేస్తున్నారు. మా దగ్గర అన్నీ కూడా ఒరిజినల్ ప్రోడక్ట్స్ ఉంటాయండి. వన్ గ్రామ్ గోల్డ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ హై క్వాలిటీయే ఉంటుంది. సో అన్- ఇలాంటివి చూసి మోసపోకుండా మా ఆ, ఇలాంటివి కొన్ని వీడియోస్ పెడితే, ఆర్డర్ పెట్టుకుంటే మీకే తెలుస్తుంది. మాదంతా కూడా ఓన్ కలెక్షన్ ఉంటుంది. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్, షేర్ అండి. Support my business. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఇది మనకు గ్రీన్ డ్రాప్స్ వచ్చేసి ఆ, ఇవి ఆల్రెడీ మనకు సీ డ్రాప్స్ ఉంటాయండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇది మనకు సీ డ్రాప్స్ వచ్చేసి బాటిల్ గ్రీన్లో ఉంటుంది సెట్. ఇది అష్టలక్ష్మిది. ఆ, ఇలా ఉంటుంది మొత్తం అష్టలక్ష్మిది ఉంటుంది. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి మ్, ఇది చాలా బాగుంటుంది పెట్టుకుంటే. ఆ, చూడండి, ఇది మొత్తం ఇలాంటి లాకెట్ వచ్చేసి సీ డ్రాప్స్ అండ్ ముత్యాలు వచ్చేసి అన్కట్ వస్తుంది. ఇలా మధ్యలో వైట్ ముత్యాలతోని డిజైన్ చేయించాము. జస్ట్ సింపుల్గా నీట్గా ఉంటుంది చూడండి. వెరీ హెవీ హెవీ సెట్స్ అంటే ఎక్కువ మంది ఇష్టపడట్లేరండి. నేను కూడా షాప్లో సేల్ చేస్తుంటాను కదా, ఇలాంటివి తీసుకురండి అని చెప్తారు. మ్, చూడండి, ఇది చాలా సింపుల్గా ఇట్లా మనము జస్ట్ నీట్గా ఫినిషింగ్ చేయించాను దీనికి. ఓన్లీ లాకెట్ వచ్చేసి. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఉంటాయి సీ డ్రాప్స్ అనేవి. ఓకేనా? ఇవన్నీ కలర్ కూడా పోవండి. మా దగ్గర అన్నీ కూడా ఒరిజినల్ ఉంటాయి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ, ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు నా నంబర్ ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ నేను ఒక మీకు ఆల్రెడీ తెలుసు, eight triple three zero six zero eight zero nine అని. మ్, దానికి మీరు వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎవ్వరు కూడా టైంపాస్కి చేయొద్దండి. ఇది మాది ఓన్ మాది ఓన్ ఓన్ జ్యువెలరీ ఉంటుంది. ఇదంతా కూడా ఆన్లైన్ అన్నీ ఉండదండి మాది. ఆ, ఎవ్వరు కూడా టైంపాస్కి రేట్స్ అడిగేసి ఓకే ఓకే అని పెట్టొద్దండి. ఆర్డర్ కావాలి కంపల్సరీ అనుకున్న వాళ్ళే పెట్టాలి. నెక్స్ట్ టైం కావాలి అంటే ఆ మెసేజ్ని చూసి నేను అసలు రెస్పాన్స్ కూడా ఇవ్వను. ఎందుకంటే ఆ, చాలామంది ఈ ప్రైస్ ఎంత, అదెంత, ఏమైనా తగ్గుతుందా, అది ఇది అని అడుగుతున్నారు. ఈ హారం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి ఓన్లీ. ఆ, ఇవి మనకు ట్వెల్వ్ హండ్రెడ్, థర్టీన్ హండ్రెడ్లో కూడా సేల్ చేస్తున్నారు టూ లైన్స్ లాంగ్ హారం. కానీ మా దగ్గర ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ ఉంటుంది. చూడండి, అష్టలక్ష్మిది మళ్ళీ నార్మల్ క్వాలిటీలో అష్టలక్ష్మి కూడా వస్తుంది త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్లో. కానీ ఇది అట్లా కాదండి. పాలిష్ మంచిగా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది, పాలిష్ కూడా బాగుంటుంది. చూడండి, కలర్ కూడా బోది, ఇది మెహందీ పాలిష్లో వస్తుంది. ఓకేనా? ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇందులో కలర్స్ చూడండి, మంచి ఇంగ్లీష్ కలర్స్, లైట్ కలర్ అండి. లైట్ గ్రీన్లో ఇప్పుడు ఎక్కువగా శారీస్ కూడా ఇలాగే వస్తున్నాయి కదా, జిమ్చూ శారీస్ అని అలా, అవి కూడా మేము సేల్ చేస్తాము. కావాలి అనుకున్న వాళ్ళు నాకు హాయ్ అని పెట్టండి. శారీస్ కూడా హోల్సేల్ ప్రైస్లలో వస్తాయి. డైరెక్ట్ ఫ్రమ్ వారణాసి అండి, డైరెక్ట్ ఫ్రమ్ సూరత్ నుంచి, వారణాసి నుంచి మా కలెక్షన్స్ ఉంటాయి. అన్ని మ్యానుఫ్యాక్చర్స్ నుంచే వస్తుంటాయి కాబట్టి వెరీ రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తాము. చూడండి, ఇప్పుడు ఇది హారం దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా మీకు ఎంత బాగుందో. డ్రాప్స్ కూడా ఒరిజినల్ ఉంటాయి, నార్మల్ డ్రాప్స్ అయితే కాదు. లాంగ్ వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ చేయండి. Eight fifty free shipping. Quality కూడా చాలా బాగుంటుంది. నా నంబర్ వచ్చేసి eight triple three zero six zero eight zero nine. Eight fifty free shipping. నేను డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, ఓకేనా? ఇంకో కలర్ చూపిస్తాను. చాలా చాలా బాగుంటాయండి కలెక్షన్ మాత్రం, ఏవి కూడా మిస్ కావద్దు. Don't miss the collections అండి. వెరీ రీజనబుల్ ప్రైస్, బిలో థౌజండ్లోనే ఉంటాయి మన దగ్గర. చూడండి, ఇది ఇది బేబీ పింక్లో వస్తుంది. ఎక్కువగా ఇష్టపడుతున్నారు లైట్ కలర్స్ అనేవి. ఇప్పుడు ఎక్కువ ఫుల్ ట్రెండ్ నడుస్తుంది కదా శారీస్లో కూడా లైట్ కలర్స్ అనేటివి. డార్క్ ఎవ్వరు ఇష్టపడట్లేరు. చాలా నీట్గా ఉంటాయి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ ఆల్ అని ఉంటుంది, ఆల్ అని నొక్కండి. డైలీ అప్డేట్స్ కూడా వస్తాయి మీకు. తెలియకపోతే చెప్తున్నాను, తెలియని వాళ్ళకి. చూడండి, బేబీ పింక్లో త్రీ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా మెరూన్, డార్క్ మెరూన్ కూడా ఉంది. ఇంకొకటి లాకెట్స్ ఉన్న వాళ్ళకి కూడా వితౌట్ లాకెట్లు కూడా మనం అన్నీ కూడా మేకింగ్ చేస్తాము. కొంతమంది దగ్గర లాకెట్స్ ఉంటాయి కదా, వాళ్ళ కోసం కూడా మనం చేపిస్తాము. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. నేను నెంబర్ ఇక్కడ రాస్తాను.
నంబర్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను చూడండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టొచ్చు. ఇట్లా ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, ఇంకొక కలర్ తీసుకొస్తున్నాను. మా దగ్గర ఐటమ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. నార్మల్ అయితే మా దగ్గర ఉండవు. నార్మల్ క్వాలిటీ అయితే అస్సలు ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సపోర్ట్ my business అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తాం. అన్నీ కూడా ఒరిజినల్ ప్రోడక్ట్స్ అండి. ఏవి కూడా సెకండ్ హ్యాండ్లో ఇట్లా కలర్ పోయేటివి అట్లా ఉండదు. ఐటమ్ అనేది చాలా బాగుంటుంది. మెరూన్, డార్క్ మెరూన్. ఇప్పుడు మనం ఏమేమి ఫోర్ కలర్స్ చూసాం కదా, డార్క్ గ్రీన్, డార్క్ మెరూన్, మన బేబీ పింక్, లైట్ గ్రీన్, మొత్తం ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. చాలా చాలా బాగుంటుంది. సెట్ కూడా నీట్గా ఉంటుంది చూడండి ఒక్కసారి చూడండి, చాలా మంచిగా ఉంటుంది ఫినిషింగ్ కూడా. ఏ ఒకేషన్స్కైనా మనం వేసుకోవచ్చు. Only eight fifty free shipping అండి. Eight fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు అక్కడ నంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, ఇప్పుడు వితౌట్ లాక్, ఇప్పుడు ఇంకొకటి ఇది చూపించిన తర్వాత అది చూపిస్తా. ఇప్పుడు ఇది కూడా మనకి చిన్న స్మాల్ క్రిస్టల్స్ వచ్చేసి వస్తుంది చూడండి. ఇలా ఒరిజినల్ క్రిస్టల్స్, ఇవి కూడా మైక్రోబాల్స్ వచ్చేసి ఒరిజినల్ క్రిస్టల్స్ వస్తాయి. లాకెట్ ఇలా ఉంటుంది చూడండి. ఓన్లీ మనకి ఓన్లీ ఓన్లీ ఆఫర్ ప్రైస్ ఇది. యాక్చువల్గా మనం ట్వెల్వ్ హండ్రెడ్ అలా సేల్ చేసాము. ఇది మంచి బంచ్ లాగా వస్తుంది, డిజైన్ గుత్తిలాగా వస్తుంది. దీన్ని మనము ఓన్లీ మనం ఆర్డర్ పెట్టిన యాక్చువల్ ప్రైస్ మనం ఆర్డర్ మనము ఇచ్చిన సేల్ చేసిన ప్రైస్ ఏంటంటే ట్వెల్వ్ హండ్రెడ్ అండి. అన్ని కలర్స్ అయిపోయాయి ఇందులో. ఓన్లీ మెరూన్, డార్క్ మెరూన్ అంటే అన్నీ డబల్ డబల్ ఉంటాయి. కాకపోతే ఇది డార్క్ మెరూన్ సింగిల్ పీస్ మిగిలింది కాబట్టి ట్వెల్వ్ హండ్రెడ్ కూడా మనం ఇప్పుడు లాంగ్ హారం అండి ఇది. ట్వెల్వ్ హండ్రెడ్ కూడా ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను ఆఫర్ ప్రైస్. స్టోన్ ఫిట్టింగ్ ఎంత నీట్గా ఉంది చూడండి, అన్కట్స్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ అండి. చూడండి, కొంచెం సింపుల్గా నీట్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్స్ అండి. అందరి కోసం చూడాలి కదా మనం. ఈరోజు నేను చూపించేటిది అన్నీ కూడా సింపుల్గా నీట్గా ఉండాలి అనే వాళ్ళ కోసం. Eight fifty free shipping offer price. కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Eight triple three zero six zero eight zero nine. Screen shot పెట్టేస్తే నేను మీ అడ్రస్కి నేను పంపించేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, PhonePe, Google Pay. Okay, ఇప్పుడు ఇంకొక కలెక్షన్ వచ్చేసి ఒరిజినల్ ఒరిజినల్ బీడ్స్ ఉంటాయి కదా, లావెండర్లో వస్తుంది. చాలా సూపర్ కలెక్షన్ అండి, ఎక్సలెంట్ క్వాలిటీ. మెహందీ పాలిష్లో అమ్మవారు ఇలా కూర్చొని ఉంటుంది. అన్కట్స్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. కెంపులు పచ్చలు వచ్చేసి మీకు ఇది hundred percent colour com colour కూడా అస్సలు మా కలెక్షన్లో అయితే ఇంతవరకు రీమార్క్ లేదండి, అస్సలు కలర్ కూడా పోదు. చూడండి ఒరిజినల్. ఇవన్నీ కూడా రూబీస్ అంటారు, లావెండర్ కలర్ అనమాట. ఈ మధ్య లావెండర్లో ఫుల్ ట్రెండ్ అయినాయి కదా శారీస్ కూడా, మ్యాచింగ్ వేసుకుంటే చాలా బాగుంటాయి చూడండి. దీనికి వేసి చూపిస్తున్నా with ear tops. Okay, with ear టాప్స్తో వస్తుంది. ఇందులో ఇంకొకటి గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది, అది సపరేట్గా ఫోటో పెడతాను. ఇక్కడ షాప్లో ఉందో చూస్తాను, ఒకవేళ ఉంటే ఫోటో మాత్రం పెడతాను. చూడండి ఇది అన్కట్స్ వచ్చేసి ఎంత బాగుందో, ఇయర్ టాప్స్ చాంద్బాలి స్టైల్లో, నీట్ లుక్, సింపుల్ సూపర్ అంతే కదా. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఎంత వస్తుందంటే, మీకు ఆల్రెడీ కోడ్ సిస్టంలో ఇది పంపించా అనుకుంటా. కోడ్ సిస్టంలో ఇది వన్ ఫార్టీ ఎయిట్ ఉంది కదా, ఇది మనకు కోడ్ కాబట్టి ఇంటూ సిక్స్ చేసుకుందాం. లావెండర్ కదా, ఒక్కసారి చూడండి, మీ ముందే నేను క్యాలిక్యులేట్ చేస్తాను చూడండి. ట్రిపుల్ ఎయిట్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ ట్రిపుల్ ఎయిట్. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయి, ఎక్స్ట్రా అమౌంట్ ఏమీ లేదు చూడండి. లావెండర్ సింప్లీ సూపర్, ఎన్ని రోజులైనా మీకు కలర్ కూడా గ్యారంటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇయర్ టాప్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు ఈ నంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Lavender triple eight free shipping, lavender colour, Lakshmi అమ్మవారు వస్తుంది. లక్ష్మీ అమ్మవారు చాంద్బాలి ఇయర్ టాప్స్ వస్తాయి. మీకు ఎన్ని రోజులైనా లైఫ్ టైం వ్యారంటీ ఉంటుందండి కలెక్షన్ అయితే. వీటి కలర్స్ కూడా అస్సలు పోవండి, ఒరిజినల్ అనమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒరిజినల్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది చూడండి షేప్స్, దీన్ని బట్టి మనం చెప్పొచ్చు ఒరిజినల్ అనేసి. ఓకే, దీంట్లో గ్రీన్ ఉంది, సేమ్ ఇదే కాంబినేషన్లో గ్రీన్ కూడా ఉంది. ఇందులో ఉంటే పెడతాను, లేదంటే షాప్లో ఉన్నట్టుంది అది మేబీ. అది కూడా త్రిబుల్ ఎయిట్ ఫ్రీ షిప్పింగ్ అండి. డిస్కౌంట్ సేల్ అండి. ఇది కోడ్ క్యాలిక్యులేషన్లో ఇచ్చాను. ఇంకొకటి మొనాలిసా బీడ్స్తోని, ఇది చాలా చాలా సూపర్ కలెక్షన్ చూడండి. Mona Lisa beads wow collection అండి. మొనాలిసా బీడ్స్ తోటి వచ్చింది, ఎంత బాగుంది చూడండి ఒక్కసారి. దీన్ని చూస్తే ఫిదా అయిపోతారు, అసలు ఏవి అవసరం లేదు, అంత బాగుంటుంది. మొనాలిసా బీడ్స్ అంటే కూడా ఇవి ఎన్ని రోజులైనా ఈ షైనింగ్ కూడా పోదు. అండ్ దీనిపైన కూడా ఏవి ఉండదు, అంటే I mean పైన ఇట్లా కవరింగ్ అనేది ఉంటుందంటే ఏది కూడా ఉండదు వీటికి బీడ్స్కి. చూడండి, ఇవి ఒరిజినల్ అనమాట మొనాలిసా బీడ్స్ అనేవి, చాలా బాగుంటుంది. ఇది మనకి యాక్చువల్ సేలింగ్ సిక్స్టీన్ హండ్రెడ్ అండి, సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవాలి, నిజంగా ఇది మిస్ కావద్దు. ఇందులో సింగిల్ కలరే అవైలబుల్ ఉంది. ఫుల్ డిమాండింగ్ అండి, చాలా demanding. Only sixteen hundred wholesale price. Original Mona Lisa beads, five lines, maroon and gold crystal Mona Lisa beads combination అండి. ఇది సూపర్ డూపర్ నీట్ కలెక్షన్ చూడండి. సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే,
దగ్గర నుంచి కూడా చూపిస్తా చూడండి ఎంత బాగుందో నీట్గా. నాకైతే ఫుల్ అన్ని అన్ని కలెక్షన్స్ అయిపోయాయి, ఇది ఒక్క సింగిల్ పీసే మిగిలింది. సో ఇది కూడా నేను వీడియోలో పెట్టేస్తున్నాను చూడండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, దేనికైనా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది మొనాలిసా బీడ్స్ అండి, చూడండి ఎంత బాగుందో. Okay, only only sixteen hundred free shipping అండి. ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఎక్కడ రాదు, నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ అండి. ఇవి చాలా వాల్యూ ఉంటాయి. ఓన్లీ బీడ్స్కే ఒక్కొక్క లైన్కే మనకి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అట్లా అడుగుతారనమాట. చూడండి ఎంత బాగుందో. సేలింగ్ చేసాం కదా మేము కూడా, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్కి ఒక లడి లడి అంటారు దాన్ని, లైన్ అట్లా అమ్మాం మేము. మేకింగ్ కూడా చేయించి ఇచ్చాం కస్టమర్స్కి. ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్ చేపిస్తాం అన్నట్టు. చూడండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ వచ్చేసి చాలా బాగుంది ఇది కలెక్షన్ అయితే. వెరీ వెరీ ఆఫర్ ప్రైజెస్లో బ్లాక్ బీడ్స్ వచ్చేసి వచ్చింది, ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. ఇది డిస్కౌంట్ సేల్లో ఉంది. ఇలా చైన్ కూడా లాంగ్ వస్తుంది. లాంగ్ వచ్చేసి అన్కట్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. క్రిస్టల్స్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ లైన్ ఇలా అల్లుతారనమాట దీన్ని. మన దగ్గర ఉండే క్రిస్టల్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా డిజైన్ చేస్తారు. సింగిల్ లైన్గా వస్తుంది చూడండి. ఇంత లాంగ్ ఉంటుంది. దీనికి వేసినా కూడా లాంగ్ అయిపోయింది చూడండి. బిగ్ సైజ్ నేను తీసుకురాలేదు, షాప్లోనే ఉండిపోయింది. చూడండి ఎంత బాగుందో, ఇక్కడ వరకు వచ్చేసింది. వేసుకుంటే ఇలా ఉంటుంది. ఇది హెవీ హెవీ లాంగ్ అండి. మీకు ఏ సైజ్ వాళ్ళకైనా మనం ఎక్స్ట్రా చైన్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా చైన్ని మనము పెట్టుకోవచ్చు. మనకు ఎంత హైట్ కావాలంటే అంత హైట్కి మనము సెట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఉంటుంది కదా. నేను దీనిపైన వేసి చూపిస్తాను. కొంచెం లాంగే అవుతుంది, ఎందుకంటే ఇది నేను మీడియం సైజ్ తెచ్చాను కదా. సో చూడండి ఎంత బాగుందో, మీకే అర్థమైపోతుంది. Full shining, hundred percent quality, colour change అవ్వడం అని ఉండదు. Only only eight hundred free shipping అండి. Only only eight hundred free shipping. Uncuts వచ్చేసి రూబీస్ వస్తాయి. Only only eight hundred free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ నంబర్కి ప్లేస్ చేసుకోవాలి. Only only eight hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఓకేనా? Super duper hit design, black beads తోటి వచ్చేసింది, అన్కట్స్ రూబీస్ తోటి and green drops, green stone, pink stone uncuts వచ్చేసి వచ్చింది. చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వేసుకొని కూడా మనం చిన్న అకేషన్ చేసి రావచ్చు, అంత బాగుంటుంది. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళైతే ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, ఇంకొకటి ఇంకొకటి షార్ట్ తీసుకొచ్చాను. ఒకటి ఒరిజినల్ ముత్యాలతోటి మైక్రో బాల్స్ ఉంటాయి ఇవి. సేమ్ మనము ఎలా అంటే గోల్డ్లో చేపించుకున్నామా అంటే కూడా నమ్మేట్టుగా, రియల్ గోల్డ్లో అలా. ఇది నెక్ నెక్ చైన్ అండి. దేనికైనా మనం మ్యాచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది చూడండి.
Very very nice collection చూడండి, వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇట్లా మనకి స్టోన్ ఫిట్టింగ్ కూడా ఇలా వచ్చింది చూడండి. ఇదిగోండి, ఇలా అన్కట్ వచ్చేసి మనకు అప్పుడు నాయనమ్మలు అలా చేయించుకునే వాళ్ళు ఇలాంటివి. ఇప్పుడు కూడా ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్టు ఇలాగే వస్తుంది గోల్డ్లో. ఇవన్నీ కూడా మనకి ముత్యాలు కూడా ఒరిజినల్ ఉంటాయి, నార్మల్ కాదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నా దగ్గర అన్నీ కూడా ఒరిజినల్ ముత్యాలు, ఒరిజినల్ పగడాలు, ఒరిజినల్ మన అదేంటి రూబీస్, ఎమరాల్డ్స్ అట్లాంటివి అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. అన్నీ కూడా మేకింగ్ ఒరిజినల్ వాటితోనే చేపిస్తాము. చూడండి, బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంది. అంటే ఇది బ్యాక్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇలా వైట్ కావచ్చు, ఇట్లా గీక్తే పోతుందేమో అనే ఫీల్ ఉంటాయి కదా కొంతమందికి, అట్లా ఏది ఉండదు మా దగ్గర. చూడండి, నేను గోరుతో గీక్తున్నా, ఎంత నీట్గా ఉంది తెలుసా. ఇప్పుడు శ్రావణ మాసంలో మంచి ఒక చిన్న అకేషన్స్ కానీ ఎక్కడికైనా వెళ్తే కూడా హ్యాపీగా మంచి నెక్ వరకు వేసుకొని నీట్గా కింద బ్లాక్ బీడ్స్ వేసుకొని వెళ్తే ఎంత బాగుంటుందో.
చూడండి, ఒక్కసారి ఇమాజిన్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి మనకి కోడ్ సిస్టమ్ కదా, కోడ్ ఏంటి ఎయిటీ, మీ ముందే చూపిస్తున్నా. దీని కోడ్ వచ్చేసి మనకు ఎయిట్ జీరో ఉంది. ఓకే, ఇప్పుడు మనం ప్రైస్ చూద్దాం. హోల్సేల్ ప్రైజెస్ అండి అన్నీ కూడా. కోడ్ సిస్టమ్ అనేది హోల్సేల్లోనే ఉంటుంది. Okay, eighty eighty into six, okay, four eighty మాత్రమే అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ ఎయిటీ. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెంబర్కి ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ అయిపోతున్నాయి అన్నీ కూడా. కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి eight triple three zero six zero eight zero nine number. Okay,
ఇప్పుడు నేనైతే మీ ముందుకు తీసుకొచ్చాను సూపర్ డూపర్ హిట్ సెట్ అండి. లుకింగ్ లైక్ గోల్డ్ అండి. నెక్ మనకి నెక్ వరకు వస్తుంది ఇది విత్ ఇయర్ టాప్స్. చాలా బాగుంటుంది. స్టోన్ ఫిట్టింగ్ కూడా ఎంత బాగుంది చూడండి. మామిడి పిందెల డిజైన్ మనం గోల్డ్లో చేయించుకుంటారు కదా, very neat finishing and simple అండి, చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా మనకు జస్ట్ సిక్స్ ఎంత ఉంది, సిక్స్ ఫిఫ్టీ అండి. Only six fifty free shipping offer price. Ashadham Ashadham సేల్లో పెడుతున్నాను. ఎంత బాగుంది చూడండి, లుకింగ్ లైక్ గోల్డ్ చూడండి, చాలా బాగుంటుంది. అసలు దీన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, నాకు తెలిసి అయితే చెప్తున్నా నేను, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. మీ ముందుకు తీసుకొచ్చాను, చాలా చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నంబర్ ఇక్కడ పెడుతున్నా.
Eight triple three zero six zero eight zero nine. Six fifty free shipping అండి. చాలా బాగుంది చూడండి. ఇది మీకు జూమ్లో చూపిస్తాను కదా, ఎంత బాగుందో. దీనికి మీకు ఎక్స్ట్రా చైన్ కూడా ఇస్తాము. ఓకే, థ్రెడ్ కావాలి అంటే ఫ్రీ ఉంటుందండి. చైన్ కావాలి అంటే ఎక్స్ట్రా అమౌంట్ యాడ్ చేసుకోవాలి. Only only six fifty free shipping. Ear tops కూడా చాలా బాగా వచ్చాయి చూడండి. ఇగో చూడండి ఎంత నీట్గా కదా. అన్కట్స్ కూడా ఇలాంటి ఫిట్టింగ్లో చాలా బాగుంటుంది. పాలిష్ కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది, నార్మల్ పాలిష్ అయితే కాదు. అది నేను మరీ మరీ చెప్తున్నా. Only only six fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only only six fifty free shipping అండి. స్క్రీన్ షాట్ చేయడానికి కూడా నేను టైం ఇస్తున్నా మీకు. ఓకే, ఓకేనా? నేను నెక్స్ట్ వీడియో కూడా ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తాను, ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఓకేనా? కం ఎవరైనా కానీ ఆర్డర్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోకండి కలెక్షన్ని. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. ఓకేనా? Okay, bye. Subscribe చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కలెక్షన్స్ ఇప్పుడు కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు ఈ గోల్డ్ ఫినిషింగ్ ఉందా మెహందీ పాలిష్లో, నెక్స్ట్ వీడియోలో ఇవే వస్తాయి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకు గివ్ అవే గిఫ్ట్ కూడా స్టార్ట్ చేస్తానండి. ఫ్రీ గివ్ అవే కూడా స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు త్వరగా త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ కూడా ఓన్ కలెక్షన్. ఓకే, మీరు బయటికి వేసుకెళ్తే ఇది గోల్డ్ అనే అంటారు, అంత బాగుంటుంది సెట్. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఓకేనా? Okay, bye. Subscribe చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe my YouTube channel and support my business. Thank you, thank you so much.